Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో మొదటి బైపాస్ రోడ్లో SL మార్ట్ ను శనివారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆది శ్రీనివాస్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ యువత ఉపాధిని లక్ష్యంగా తీసుకుని ఏర్పాటు చేసిన ఈ మార్ట్ అభినందనీయమని నిర్వాహకులను ఆది శ్రీనివాస్ ప్రశంసించారు. విభిన్న వస్తువులు, నిత్యావసర సరుకులు అందుబాటు ధరలో అందించనున్న SL మార్ట్ స్థానిక ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణతో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అర్చిత ప్రియమేదో అర్చితాదు అర్చితా చంద ఉదకః ఉదపరన్ సుష్టువర్చిత సుమంగళీర్యం పట్టుకో. సుమంగళీర్యం మధురివాసన్నపేత వర్చితాన్ సౌభాగ్యం శ్వేతత్వాయాదాస్తం సుమంగళీర్యం మధురివాసన్నపేత వర్చితాన్ సౌభాగ్యం లక్ష్మీశ్వరాశ్చందారయదాం అన్న దీపం జీవనం దిశో దిశ అర్చిత ప్రియమేధో అర్చితాదువర్చితాచంద్ర ఉదకః ఉదపురం దృష్టివర్చదాయ మహాధనే ధనమే దుష్టాం దేవి లాభం సుఖం వత్సరం దీర్ఘమాయుః. అర్చిత ప్రియమేధో అర్చితాదువర్చితాచంద్ర ఉదకః గణేష్ మంగళం దీర్ఘమా.
నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. పిలవగానే అందరూ నా పిలుపును మన్నించి వచ్చినందుకు. సో ఇలాగే మీ అందరి సహకారాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంతకుముందు గంగాధరలో, తర్వాత జగిత్యాలలో స్థాపించి ఇప్పుడు ఇక్కడ సేవలు అందించాలని చెప్పని వేములవాడలో స్థాపించడం జరిగింది. సో మీ అందరి కృతజ్ఞతలు మీ అందరికీ. సో మీ అందరి అండదండలు నాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మీ అందరి మధ్యలో నిలబడి మాట్లాడడం. దాదాపు రీజనబుల్ రేట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. మార్కెట్ని పోల్చుకుంటే మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఉండాలి.
క్వాంటిటీ 100% సార్, క్వాంటిటీ కూడా 100% ఉంటుంది.